Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే నేను ఈ వీడియోలో మీతో చేతన్కి బ్రెస్ట్ feeding ఎలా మాన్పించాను, అలాగే నా ఈ two years of breast feeding జర్నీలో అప్స్ అండ్ డౌన్స్ కూడా మీతో షేర్ చేస్తాను. సో చాలా రోజుల నుంచి మన సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతున్నారు కదా, ఫైనల్లీ చేతన్ అయితే feeding మానేశాడు అనమాట కంప్లీట్గా. సో నాకు తెలిసినవి, నాకు యూజ్ అయిన టిప్స్ అండ్ ట్రిక్స్ కూడా మీతో షేర్ చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఇక్కడ నుంచి వీడియో అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి. సో నేనైతే టూ ఇయర్స్ కంప్లీట్గా చేతన్కి feeding ఇచ్చానండి. సో దానిలో నేను స్టెప్ బై స్టెప్గా feeding అయితే మాన్పిస్తూ వచ్చాను అనమాట. సో చాలామంది చాలా రకాలుగా feeding అయితే మాన్పిస్తూ వస్తారు కదా, సో ఒక్కొక్కరిది ఒక్కొక్క వే. నేనైతే కొంచెం స్మూత్గా ఉండాలని చెప్పేసి కొంచెం రీసెర్చ్ చేసి బాగా తెలుసుకుని సో ఒక వే అయితే ఫాలో అయ్యాను అనమాట. సో అది నాకు బాగా వర్కౌట్ అయింది. అదేంటి ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. యాక్చువల్గా ఫస్ట్ అసలు బ్రెస్ట్ feeding గురించి చెప్పాలంటే చాలా మందికి తెలిసిన విషయమే, పిల్లలకి ఫస్ట్ టూ ఇయర్స్లో బ్రెస్ట్ feeding అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా న్యూట్రిషియస్ కూడా. సో వాళ్ళ బాడీకి కావాల్సిన బిల్డింగ్ బ్లాక్స్ ఎలా అయితే మనం ప్రోటీన్ ఇస్తామో ఆ ప్రోటీన్కి బెస్ట్ రీప్లేస్మెంట్ మదర్ మిల్క్ అనమాట. సో ఆ బిల్డింగ్ బ్లాక్స్ ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటాయో బిల్డింగ్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది కదా. సో అలానే బేబీస్కి ఫస్ట్ టూ ఇయర్స్లో ఎప్పుడైతే మనం మంచిగా బ్రెస్ట్ ఫీడ్ చేస్తామో అప్పుడు వాళ్ళ లైఫ్ అంతా కూడా హెల్దీగా మంచి ఇమ్యూనిటీతో స్ట్రాంగ్గా తయారవుతారనమాట. సో అది నేను చాలా మంది డాక్టర్స్ చెప్తే విన్నాను, అండ్ కొందరు న్యాచురోపతి డాక్టర్స్ కూడా ఉంటారు కదా, సో వాళ్ళు చెప్పింది కూడా నేను చాలా వరకు విని అవే ఫాలో అవుతూ వచ్చాను అనమాట. నాకైతే యాజ్ ఆఫ్ now చాలా మంచిగా వర్కౌట్ అయింది అండ్ చేతన్ కూడా చాలా హెల్తీగా హ్యాపీగా ఉంటాడు అనమాట. సో అదంతా పీస్ఫుల్గానే జరిగింది. సో ఇక్కడ ఏంటంటే ఈ బ్రెస్ట్ feeding ఎప్పుడైతే మనం మంచిగా ఫాలోఅప్ చేస్తామో టూ ఇయర్స్ పాటు పిల్లలు హెల్తీగా ఉంటారు కదా. సో అలా హెల్తీగా ఉండాలంటే మన బ్రెస్ట్ మిల్క్ కూడా క్వాలిటీ ఉండాలి. సో ఆ క్వాలిటీ మెయింటైన్ చేయాలంటే మనం ప్రోటీన్, న్యూట్రియంట్స్ ఎక్కువగా ఉన్న మంచి ఫుడ్ తీసుకోవాలి. జంక్ ఫుడ్కి దూరంగా ఉండి ఆల్కహాల్, స్మోకింగ్ లాంటివి చేసే వాళ్ళు అయితే అవి కూడా తీసుకోకుండా ఉండాలన్నమాట. అండ్ దాంతోపాటు మంచిగా ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, పాలు ఇలాంటివన్నీ కూడా మంచిగా తీసుకుంటూ ఉండాలి. వాటర్ బాగా తాగాలి. సో అలాంటప్పుడే మన బ్రెస్ట్ మిల్క్లో క్వాలిటీ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. అండ్ బేబీస్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది మనం ఈ హ్యాబిట్స్ ఫాలో అవడం వల్ల. సో అది అండ్ నేనైతే టూ ఇయర్స్ కంప్లీట్గా ఇలా ఫీడ్ చేశాను అనమాట. యాక్చువల్గా చేతన్కి నాది సీ సెక్షన్ కాబట్టి సెకండ్ డే నుంచి అలా feeding స్టార్ట్ చేశాను. బట్ అప్పుడు స్టార్టింగ్లో పెద్దగా అట్లా ఏం రావు కదా, తర్వాత ఫోర్త్ డే ఆ టైం నుంచి కొంచెం మంచిగా feeding అయితే నార్మల్ అయిందనమాట. సో అప్పటి నుంచి ఫీడ్ చేస్తూ నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు కంప్లీట్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇస్తూనే ఉండేదాన్ని feeding. వాడు ఎప్పుడు డిమాండ్ చేస్తే దాన్ని బట్టి ఫీడ్ చేస్తూ ఉండేదాన్ని అనమాట.
సో తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను ఇంకా అప్పటి నుంచి బ్రెస్ట్ ఫీడ్ కట్ చేద్దామంటే ఒక్కొక్క ఫీడ్ తగ్గించుకుంటూ వద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. చెప్పాను కదా అగైన్ చాలామంది చాలా రకాలుగా feeding మాన్పిస్తూ ఉంటారు. నేనైతే స్మూత్గా జరగాలనుకున్నాను కాబట్టి ఒక్కొక్క ఫీడ్ మాన్పించుకుంటూ వచ్చాను. నేను ఇది గూగుల్లోనే చదివానండి. నేను చాలా ఆర్టికల్స్ చదివా బ్రెస్ట్ feeding గురించి. సో దానిలో వన్ ఆఫ్ the ఆర్టికల్లో నాకు ఈ స్టెప్స్ ఫాలో అయితే బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి అండ్ బేబీస్ కూడా చాలా స్మూత్గా వీన్ ఆఫ్ అవుతారని చెప్పేసి ఉందన్నమాట. నాకు why not ఇది ఎందుకు ట్రై చేయకూడదు అనిపించింది అండ్ అదే నాకు బాగా వర్కౌట్ అయింది కూడా. So one and half year వరకు కంప్లీట్గా ఫీడ్ చేసేసాను. దాంతో పాటుగా సిక్స్ మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత అంటే వన్ ఎయిటీ డేస్ కంప్లీట్ అయిన తర్వాత అన్నప్రాసన అయిన తర్వాత అప్పుడు మెల్లమెల్లగా ఫుడ్స్ అన్ని ఇంట్రడ్యూస్ చేస్తూ టాప్అప్గా బ్రెస్ట్ ఫీడ్ చేస్తూ వన్ అండ్ హాఫ్ ఇయర్ కంప్లీట్గా ఇలానే కొనసాగింది. అండ్ అవన్నీ కూడా మీరు బ్లాగ్స్లో చూసారు కదా, సో డీటెయిల్గా బ్లాగ్స్లో షేర్ చేశాను కదా, ఇక్కడ బ్రీఫ్గా చెప్తున్నాను. సో తర్వాత నేను next one and half year తర్వాత ఒక్కొక్క ఫీడ్ మాన్పించుకుంటూ వచ్చాను. లైక్ ఎలా అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మిడిల్లో ఒకసారి feeding తీసుకునేవాడు. సో ఆ ఫీడ్ మాన్పించాను. ఒక వన్ ఆర్ టూ మంత్స్ అలా స్లోగా మాన్పించుకుంటూ వచ్చా. తర్వాత ఆఫ్టర్నూన్ నాప్ టైంలో మళ్ళీ feeding తీసుకునేవాడు. సో అది కూడా మెల్లగా తర్వాత మళ్ళీ అది కూడా మాన్పించుకుంటూ వచ్చా. తర్వాత డిన్నర్ తర్వాత అండ్ పడుకునే ముందు కూడా feeding తీసుకునేవాడు అనమాట. స్టార్టింగ్లో ఇంకా ఫస్ట్ మార్నింగ్ అంతా వీన్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకా నైట్ సెషన్స్ అనమాట. అంటే సిక్స్ తర్వాత అంటే డిన్నర్ పెట్టిన తర్వాత కూడా feeding తీసుకునేవాడు. స్లో స్లోగా ఆ ఫీడింగ్ని అవాయిడ్ చేస్తూ వచ్చా అనమాట. లైక్ ఏదంటే వాళ్ళు అడిగినప్పుడు feeding water ఇవ్వడం, ఆర్ ఎల్స్ ఏదైనా డైవర్ట్ చేయడం, లేదంటే ఏదైనా ఫుడ్ ఆఫర్ చేయడం లాంటివి చేస్తూ మెల్లమెల్లగా ఇంకొక్కొక్క ఫీడ్ కాబట్టి కొంచెం ఈజీ అయిందని చెప్పాలి. మరీ ఎక్కువగా ఒకేసారి మార్నింగ్ అంతా మాన్పించేయాలి, నైట్ అంతా మాన్పించేయాలంటే కొంచెం కష్టమవుతుంది. కానీ స్లో స్లోగా ఒక్కొక్క ఫీడ్ ఇలా ఆపుకుంటూ వస్తే ఏంటంటే కొంచెం వాళ్ళకి ఈజీగా ఉంటుంది, మనకు కూడా వాళ్ళని డైవర్ట్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది అనమాట. సో అలాగా ఫస్ట్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు అని పెట్టుకున్నాను. ఫస్ట్ మార్నింగ్ ఫీడ్ ఆపేసాను, తర్వాత ఆఫ్టర్నూన్ ఫీడ్ ఆపేసాను. అలా ఫుల్ డే కంప్లీట్గా feeding ఇవ్వకుండా అడిగినప్పుడల్లా వాటర్ ఇస్తూ, లేదంటే ఏదైనా డైవర్ట్ చేస్తూ, ఏదైనా టాయ్స్తో ఆడిస్తూ, ఏదైనా ఫుడ్ ఇస్తూ అలా ఎంగేజ్ చేస్తూ మేనేజ్ చేశాను అనమాట. సో ఇలా నాకు ఈ మార్నింగ్ సెషన్స్ అంతా బాగానే గడిచింది. అండ్ తర్వాత నైట్ కూడా అనమాట, డిన్నర్ తర్వాత కూడా feeding తీసుకునేవాడు. సో అది కూడా మెల్లగా మాన్పించేసి ఏదైనా ఫుడ్ ఆఫర్ చేయడం, వాటర్ ఇవ్వడం చేశాను. అండ్ తర్వాత నైట్ మళ్ళీ పడుకునే ముందు అనమాట. సో ఇది చాలా టఫెస్ట్ ఫేజ్ అని చెప్పాలి. పడుకునే ముందు feeding ఇవ్వకుండా పడుకోబెట్టడానికి చాలా టైం పట్టింది. లైక్ ఓ త్రీ మంత్స్ దాకా పట్టినట్టుంది. ఎందుకంటే ఆ టైంలో feeding మానేసి పడుకోవడం అనేది అలవాటు అవడం చాలా కష్టం అనమాట. నియర్లీ టూ ఇయర్స్ వచ్చేస్తున్నాయి అనగా నేను ఇది స్టార్ట్ చేశాను. అంటే బర్త్డేకి ఒక వన్ మంత్ ముందనమాట. August seventeen Chetan birthday, July June June ending ఆ టైంకి స్టార్ట్ చేశాను. ఆగస్ట్ వచ్చేసరికి అంటే feeding తీసుకోకుండా వాడంతటి వాడు పడుకోవడం ట్రైన్ చేసాం అనమాట. మా హస్బెండ్ పడుకోబెట్టేవాళ్ళు, భుజం పైన వేసుకుని పాటలు పాడుతూ సంథింగ్ అలా ఉయ్యాలా ఊపుతూ ఏదోలా డైవర్ట్ చేస్తూ నేను ఆ టైంలో అక్కడ ఉండకుండా బాత్ చేయడానికి, ఏదైనా వాడి కళ్ళ ముందు కనిపించకుండా ఏదైనా పని చేసుకోవడానికి వెళ్ళే విధంగా చూసుకునేదాన్ని. సో ఆ టైంలో మా హస్బెండ్ ఇంకా వాడిని పడుకోబెట్టేవాళ్ళు అనమాట. సో అలా ఒక త్రీ మంత్స్ అలా పట్టిందిలేండి. చాలా ఈ ట్రాన్సిషన్ ఫేజ్ చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే డే టైం నాప్స్ ఏముండవు కాబట్టి, ఉన్నా ఒకవేళ వాళ్ళకి నిద్ర వస్తే పడుకుంటారు, లేదంటే లేదు కాబట్టి మనం వాటిని నెగ్లెక్ట్ చేయొచ్చు. బట్ నైట్ పడుకునే ముందు ఫీడే కొంచెం కష్టమైంది.
అలా మెల్లమెల్లగా అయితే మాన్పించేసాము. సో ఇలా మా హస్బెండ్ ఎక్కువ మేనేజ్ చేసేలాగా ఆ టైంలో వాడి కళ్ళ ముందు నేను కనిపించకుండా ఏదోలాగా మేనేజ్ చేసాం అనమాట. త్రీ మంత్స్ అన్నా ఖచ్చితంగా పట్టింది. సో అలా మానేశాడు. And night throughout the night కూడా మళ్ళీ మాన్పించాలి కదా. సో ఇక్కడ వచ్చిందనమాట అసలేం చిక్కు. ఎందుకంటే throughout the night feed తీసుకోకుండా ఉండాలంటే మినిమం నైట్ పడుకునే ముందన్న ఒక గ్లాస్ పాలు తాగాలి. బట్ బట్ చేతని త్రూ అవుట్ the జర్నీలో ఎక్కడా కూడా ఎక్స్టర్నల్ మిల్క్ తాగడానికి ఇష్టపడలేదనమాట. గ్లాస్తో ఎప్పుడు పాలు ఇచ్చినా కానీ అస్సలు తాగేవాడు కాదు. మార్నింగ్ ఫీడ్స్ నేను రీప్లేస్ చేసిన ప్రతిసారి వాడు ఏడిస్తే మిల్క్ ఆఫర్ చేసేదాన్ని, అస్సలు తాగేవాడు కాదు. సర్లే మార్నింగ్సే కదా, నెక్స్ట్ లంచ్ చేస్తాడులే, నెక్స్ట్ మళ్ళీ ఈవినింగ్ స్నాక్ తింటాడులే, నెక్స్ట్ మళ్ళీ డిన్నర్ చేస్తాడులే అన్నట్టుగా ఇంకా అలాగా అవి ఓకే ఓకే అనుకుంటూ వదులుకుంటూ వచ్చేసాము. సర్లే ఎందుకు బలవంతంగా ఇవ్వడం అన్నట్టుగా. బట్ నైట్ పడుకునే ముందు ఫీడ్ మానేసి పడుకోవడం అలవాటైన తర్వాత ఇంకా త్రూ అవుట్ the night నేను ఫీడ్ చేసేదాన్ని ఎప్పుడు లేస్తే అప్పుడు అన్నట్టుగా. సో అలా కొన్నాళ్ళు నడిచింది. తర్వాత నైట్ అంతా ఫీడింగ్ ఆపేయాలి అంటే నైట్ వాడు ఖచ్చితంగా పడుకునే ముందు కొంచెం పాలు తాగి పడుకోవాలి. Because morning లేవగానే మళ్ళీ నేను ఇంకా ఫీడింగ్ ఇస్తాను ఇవ్వను అనేది వాడు ఎక్స్పెక్ట్ చేయకుండా ఉండడానికి మనం ఆ మిల్క్ ఇచ్చేసామనుకోండి, వాడు స్టమీ ఫుల్గా ఉంటుంది కాబట్టి హ్యాపీగా పడుకుంటాడు. మార్నింగ్ లేచిన తర్వాత కూడా మనం ఏదైనా ఫుడ్ ఆఫర్ చేయడానికి ఉంటుంది కదా. సో అలా అనుకున్నాము. బట్ అసలు చాలా కష్టమైంది వాడికైతే, అసలు మిల్క్ అయితే అలవాటు అవ్వట్లేదు అనమాట. చాలా లెస్ క్వాంటిటీలో తాగుతున్నాడు. ఇంక మేము మెల్లమెల్లగా మెల్లమెల్లగా అలవాటు చేస్తూ వచ్చాము. ఒక చిన్న టీ గ్లాస్ పాలు తాగుతాడు ప్రెసెంట్ అయితే. ఇంకా ఓకేలే వాడికి ఆకలేస్తే ఏదైనా ఫుడ్ ఆఫర్ చేద్దాంలే అన్నట్టుగానే వదిలేసాము. అలా మనం ఏంటంటే కొన్నిసార్లు లైట్ తీసుకోవాలి, లేదంటే పిల్లలు ఇంకా మొండి చేసేస్తారు, పెంకి చేసేస్తారు. ఇంకా బ్రెస్ట్ ఫీడింగ్ మానిపించడం అంత ఈజీ కాదు.
అండ్ అలా
సర్లే వాడు ఇంకా తాగితే తాగాడులే, లేదంటే లేదన్నట్టుగానే అలానే వదిలేసాం అనమాట. వదిలేసి త్రూ అవుట్ the night కూడా వాడు లేచిన ప్రతిసారి వాటర్ బాటిల్ పెట్టుకునేదాన్ని. సిప్పర్ బాటిల్ ఉంటుంది కదా, సో అదే కొంచెం ఈజీగా వాటర్ తాగడానికి ఆ టైంలో వాళ్ళకి బ్రెస్ట్ ఫీడ్ తాగాలనిపించిన ప్రతిసారి ఆ వాటర్ బాటిల్ ఇచ్చామనుకోండి కొంచెం రీప్లేస్మెంట్ ఈజీగా ఉంటుంది కదా అని అలా ఆఫర్ చేసేవాళ్ళం. ఒక్కొక్కసారి ఫుల్గా ఏడ్చేవాడు, అయినా సరే ఇంకా ఎత్తుకోవడం, ఏదోలాగా బుజ్జగించడం, పడుకో పడుకో అని చెప్పేసి ఏదో ఒకటి డైవర్ట్ చేయడం, అది చెప్పడం ఇది చెప్పడం, ఏదో ఒకటి స్టోరీలు చెప్పేవాళ్ళం అనమాట. కానీ ఫీడింగ్ అయితే ఇచ్చేవాళ్ళం కాదు, ఏదో విధంగా డైవర్ట్ చేయడం అయితే ఖచ్చితంగా చేసేవాళ్ళం. కాసేపు మా హస్బెండ్ ఎత్తుకునేవాళ్ళు, కాసేపు నేను ఎత్తుకునేదాన్ని. అలా అలా మేనేజ్ చేసి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయితే పట్టింది. ఇదంతా జరగడానికి టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయాయి కూడా. సెకండ్ బర్త్డే అయిపోయిన తర్వాత అప్పుడు నేను నైట్ ఫీడింగ్ అయితే మాన్పించాను అనమాట. సో అలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పట్టింది. అప్పుడు ఇంక వాడికి అలవాటు అయిపోయింది అనమాట. ఒక్కొక్కసారి మధ్యలో లేచి ఏడ్చినా నేను ఇంకా వాటర్ ఆఫర్ చేస్తాను, ఒక్కొక్కసారి తాగుతాడు, ఒక్కొక్కసారి తాగకుండా అలానే పడుకుంటాడు. సో అక్కడ ప్లస్ ఏంటంటే కొంచెం వింటర్ వచ్చే టైం వచ్చేసింది కాబట్టి ఇంకొంచెం చల్లగా ఉండడం వల్ల వాడికి కూడా పెద్దగా దాహం అనిపించకపోవడం వల్ల అండ్ ఫీడింగ్ మాన్పించడానికి కూడా ఈజీగా అనువుగా అనిపించింది నాకైతే. సో ఈజీగానే టెన్ ఫిఫ్టీన్ డేస్లో నైట్ అంతా ఫీడింగ్ ఇంకా అడగడం మానేశాడు అనమాట. అండ్ ఈ తర్వాత ఏం చేశానంటే నేను నైట్ అసలు పడుకునే ముందు పాలు తాగట్లేదు కాబట్టి జస్ట్ మార్నింగ్ సిక్స్కి అలా ఒకసారి నేను బ్రెస్ట్ ఫీడ్ చేసేదాన్ని. సో అలా మళ్ళీ అది మాన్పించడానికి నెక్స్ట్ ఫేజ్ అనమాట. సో నేను నవంబర్ ఎండింగ్ వరకు కూడా మార్నింగ్ లేచిన తర్వాత ఫీడింగ్ ఇవ్వడం ఇచ్చేదాన్ని. తర్వాత ఈ మధ్య నవంబర్ నుంచి అంటే డిసెంబర్ కంప్లీట్గా అసలు మార్నింగ్ లేచిన తర్వాత ఒకవేళ ఏడ్చినా వాటర్ ఇచ్చేదాన్ని, లేదంటే గ్లాస్లో పాలు ఆఫర్ చేసేదాన్ని. వాటర్ తాగేవాడు ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి వాటర్ కూడా తాగేవాడు కాదు. అసలు పాలైతే అస్సలు తాగేవాడు కాదు. ఏదైనా ఫుడ్ ఇచ్చినా లేదంటే మార్నింగ్ ఆ టైంకి లేచి ఏడిస్తే ఇంకా మా హస్బెండ్కి నేను స్మూదీ చేసిస్తాను కదా, సో ఒక్కొక్కసారి ఇంకా ఆయన వెళ్ళే టైంకి ఆ స్మూదీ తాగడం కానీ కొంచెం అలా అలా ట్రాన్సిషన్ అయితే వచ్చిందనమాట. తర్వాత ఇంకా కంప్లీట్గా మానేశాడు, ఇంకా వాడికి అలవాటు అయిపోయింది. వాడు లేచిన తర్వాత బ్రష్ చేసుకుని బాత్ చేశాక బ్రేక్ఫాస్ట్ చేస్తాడనమాట. సో ఇలా అయితే నేను ఇంకా స్లో స్లోగా స్లో స్లోగా అన్ని ఫీడ్స్ మాన్పించుకుంటూ రావడానికి నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్కి స్టార్ట్ చేస్తే వాడికి ఆగస్ట్లో బర్త్డే కదా, టూ పాయింట్ త్రీ మంత్స్ దాకా పట్టిందనమాట. అంటే ఇంకా స్లో స్లోగా చేయాలనుకున్నాను కాబట్టి చాలామంది ఏంటంటే ఒకటేసారి మాన్పించేస్తారు, అలా అంటే పిల్లలు కూడా కొంచెం క్రాంకీ అయిపోతారనమాట. అండ్ దాంతోపాటు ఆ ట్రాన్సిషన్ కూడా వాళ్ళకి టఫ్గా ఉంటుంది, మనం ఎందుకు అంత హార్ష్గా చేయడం అనిపించింది నాకు. ఇంకా అందుకనే నేను స్లో స్లోగా చేశాను. బట్ ఫైనల్లీ వాడైతే కంప్లీట్గా feeding మానేశాడు. ఎక్స్టర్నల్ మిల్క్ అంటారా, వాడు అసలు ఇష్టంగా తాగడు కాబట్టి మేము అంతగా ఇబ్బంది పెట్టము. బట్ పెరుగు చాలా ఇష్టంగా తింటాడు. సో పెరుగు అయితే ఖచ్చితంగా రెండు పూట్ల ఉండేలా చూసుకుంటాను. అండ్ పన్నీర్ కూడా ఆబ్వియస్గా మేము కుక్ చేసుకుంటాం కాబట్టి వాడు ఓకే తింటాడు అనమాట. సో ఇలా ఎక్స్టర్నల్గా కాల్షియం రిచ్ సోర్సెస్ ఉండేవి చూసుకోవాలి. అండ్ నువ్వులు కూడా మంచిగా పెట్టచ్చు అనమాట. నువ్వులు పల్లీలతో లడ్డూలు కూడా చేసుకుంటూ ఉంటాము. సో పొడుల్లో కూడా వేస్తూ ఉంటాను అనమాట. వాడికి కూడా నేను నార్మల్గా డ్రై ఫ్రూట్ పౌడర్ చేసినప్పుడు నువ్వులు కూడా యాడ్ చేస్తూ ఉంటాను. అండ్ లడ్డూలు కూడా చేస్తుంటాను కాబట్టి నువ్వులు ఇంటేకి అలా వెళ్తూ ఉంటుంది. సో అలా కాల్షియం రిచ్ ఫుడ్స్ ఉన్నవి ఎక్స్టర్నల్ సోర్సెస్ చూసుకుంటే సరిపోతుంది. చాలా మందికి మిల్క్ అంటే ఇష్టం ఉండదు కదా. ఎగ్జాంపుల్ నేనే, నాకు కూడా పాలు గ్లాస్తో తాగడం అంటే అస్సలు నచ్చదు, అసలు ఇష్టపడను అనమాట. నాకు పాలు కాచిన స్మెల్ కూడా అదోలా అనిపిస్తుంటుంది. ఇంకా మేబీ అలా ఏమైనా అడిగి వచ్చి ఉండొచ్చేమో. సో మేము అందుకే ఇబ్బంది పెట్టట్లేదు. వాడు ఎంత తాగితే అంత తాగుతాడు. ఒక్కొక్కసారి ఆకలేస్తే ఆ టీ గ్లాస్ తాగుతాడు, ఒక్కొక్కసారి అది కూడా తాగడనమాట. ఒక్కొక్కసారి మమ్మల్ని తాగమంటాడు కంపెనీకి, అలాంటప్పుడు తాగుతాడు. అలా చాలా రోజుల నుంచి జరుగుతూ ఉందిలేండి. బట్ అదైతే కంప్లీట్గా ఇష్టంగా పాలు తాగడం అలవాటు అవడం అయితే ఏం జరగలేదు. బట్ ఫైన్, మనం కాల్షియం రిచ్ సోర్సెస్ రీప్లేస్మెంట్గా చూసుకుంటూ ఆకుకూరలు మంచిగా పెడుతూ ఉన్నాం అనుకోండి, నువ్వులు తర్వాత పెరుగు పన్నీర్ ఇలాంటివి కూడా ఇస్తూ ఉన్నామంటే మనం బ్యాలెన్స్ చేయొచ్చు. సో ఇలా అయితే యాజ్ ఆఫ్ now గడిచిందనమాట. చేతన్ బర్త్డే వెళ్ళిన తర్వాత నవంబర్ ఎండింగ్కి అలాగా స్టాప్ చేస్తే ఇంకా కంప్లీట్గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వాడి బ్రెస్ట్ feeding జర్నీ అయితే ఎండ్ అయిపోయింది. టూ థౌజండ్ ట్వంటీ టూ ఆగస్ట్లో స్టార్ట్ అయిన journey two thousand twenty four December వరకు కొనసాగిందనమాట. సో కంప్లీట్గా ఇన్నాళ్ళు నేను feeding చేయడానికి కారణం ఏంటంటే చెప్పాను కదా, బేబీస్కి ఫస్ట్ టూ ఇయర్స్లో మనకి మంచిగా టీత్ వచ్చి వాళ్ళన్నీ చూస్ చేసి తినగలిగేంత వరకు బ్రెస్ట్ ఫీడ్ అనేది మంచి న్యూట్రిషనల్ రీప్లేస్మెంట్ అనమాట. సో ఆ టైంలో మనం feeding ఇస్తే నెగ్లెక్ట్ చేయకుండా చాలా మంచిది, వాళ్ళ హెల్త్కి ఇమ్యూనిటీకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. చాలామంది వన్ ఇయర్ దాటిన తర్వాత feeding ఇస్తే పిల్లలు క్రాంకీ అయిపోతారు, అది చేస్తారు ఇది చేస్తారు ఫుడ్ మానేస్తారు అంటారు. కానీ అట్లా ఏమీ లేదండి.
యాక్చువల్గా వన్ నుంచి వన్ వన్ ఇయర్ దాటిన తర్వాత వన్ నుంచి టూ వరకు ఫుడ్ తీసుకోవడం అనేది చాలా తక్కువ ఉంటుంది. చేతన్ కూడా అలానే చేశాడు. కాకపోతే నేనైతే ఎవరి మాటలు వినలేదు, feeding మాత్రం కంటిన్యూ చేశాను. వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత స్లో స్లోగా మాన్పించుకుంటూ వచ్చాను. టూ ఇయర్స్ దాటిన తర్వాత వాడంతటి వాడే స్లోగా ట్రాన్సిషన్ అయ్యి ఫుడ్ గురించి ఫుడ్ ఇష్టపడడం, వాడు ఇష్టంగానే తినడం స్టార్ట్ చేశాడు అనమాట. అది ఒక ఫేజ్ అంట. వన్ ఇయర్ కంప్లీట్ అయిన దగ్గర నుంచి టూ ఇయర్స్ లోపు బేబీ బాడీస్ డెవలప్మెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ ట్రాన్సిషన్ ఫేజ్లో గ్రోత్ స్పర్ట్ అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. సో that వాళ్ళకి ఆకలి వేయకపోవడం, టీతింగ్ స్టేజ్లో ఉండడం, ఇలాంటి వాటి అన్నింటినీ వాళ్ళ ఆకలిని ప్రభావితం చేస్తాయన్నమాట. సో అవన్నీ మనం దృష్టిలో ఉంచుకుని బ్రెస్ట్ ఫీడ్ మానకుండా వాళ్ళకి ఆ న్యూట్రిషన్ అని ఇస్తూ ఉన్నాం అనుకోండి, ఐరన్ డెఫిషియన్సీస్ రాకుండా, ఎక్కువ సార్లు సిక్ అయిపోకుండా, ఇమ్యూనిటీ స్ట్రాంగ్గా ఉండడానికి బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇది నేను ఈరోజు మీతో షేర్ చేసుకోవాల్సిన విషయం. అయితే చాలామంది చాలా రోజులుగా అడుగుతూ ఉన్నారు. నేనైతే ఒక కంప్లీట్ డెడికేటెడ్ వీడియో చేద్దామని ఆగాను. ఇలా కూర్చుని మాట్లాడితే ఏంటంటే క్లియర్గా క్లారిటీగా చెప్పడానికి ఉంటుంది. వ్లాగ్లో బ్యాక్గ్రౌండ్లో మాట్లాడితే మనకు అంత స్కోప్ ఉండదు అనమాట. అందుకే నేను అలా చెప్పలేదు. సో అదే అండ్ మీకు ఎలా అనిపించింది, నేను చెప్పిన టిప్స్ మీకు ఏమన్నా యూజ్ అయితే కామెంట్ చేయండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you thank you for watching.